Hi guys, welcome back to our channel S M L ALERT for all updates for you. So ఈరోజు అయితే నేను వీడియోలోకి వెళ్ళే ముందు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అయితే అడగదలుచుకున్నాను. ఈ క్వశ్చన్ ఏంటంటే, ప్రస్తుత bsf డైరెక్టర్ జనరల్ ఎవరు? సో మీకు కనుక ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా మీరు పోస్ట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఆన్సర్ మీరు పోస్ట్ చేయండి. ఇక మనం ఈ నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకు రెగ్యులర్ బేసిస్లో అయితే ఈ నోటిఫికేషన్ భర్తీ అనేది జరుగుతుంది. మిమ్మల్ని నేరుగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే భర్తీ చేసుకుంటారు. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే నూట అరవై రెండు పోస్టులకు సంబంధించిన భర్తీ అనేది జరుగుతుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే స్టార్ట్ డేట్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై నాలుగో రోజున రిలీజ్ కావడం జరిగింది. ఇక నోటిఫికేషన్ని రిలీజ్ చేసిన వారు Directorate General General of B S F Border Security Force నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు ఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్కి సంబంధించి పోస్టుల భర్తీ అనేది కొనసాగుతుంది. ఇక వీరికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి అంటే, ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి ఎస్ఐ మరియు హెడ్ కానిస్టేబుల్కు అప్లై చేయాలనుకునేవారు టెన్ ప్లస్ టూ తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. కానిస్టేబుల్కు అప్లై చేసేవారు మినిమం టెన్త్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఓకే, అయితే మరి ఏజ్ విషయానికి వచ్చినట్లయితే ఎస్ఐకి మరియు హెడ్ కానిస్టేబుల్కి అప్లై చేసేవారు, అదేవిధంగా కానిస్టేబుల్కి అప్లై చేసేవారు, ఎస్ఐకి అప్లై చేసేవారు ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వయస్కులై ఉండాలి. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్కి వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయస్కులై ఉండాలి. అంతేకాకుండా కానిస్టేబుల్ విషయానికి వచ్చినట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయస్కులై తప్పనిసరిగా ఉండాలి. ఈ వయసులో ఉన్నవారికి మాత్రమే మిమ్మల్ని అయితే ఎలిజిబిలిటీగా కన్సిడర్ చేస్తారు. ఇక్కడ రెండు విధాలుగా అయితే రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. ఒకటి వచ్చేసి గ్రూప్ బి, రెండో వచ్చేసి గ్రూప్ సి. గ్రూప్ బి కింద ఎస్ఐ మరియు హెడ్ కానిస్టేబుల్ పోస్టులను మరియు గ్రూప్ సి పోస్టుల కింద కానిస్టేబుల్ పోస్టులను అయితే భర్తీ చేస్తారు. ఇక దీనికి సంబంధించి లాస్ట్ డేట్ విషయానికి వచ్చినట్లయితే మనకు ఈ లాస్ట్ డేట్ అనేది ఎప్పుడైతే మనకి ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందో ఈ తేదీ నుండి ఎగ్జాక్ట్గా ముప్పై రోజుల లోపు, ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ముప్పై రోజుల లోపే మనమైతే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వెబ్సైట్ని నేను మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి నేరుగా ఈ నోటిఫికేషన్కి అయితే మీరు అప్లై చేసుకోండి. మన ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే పొందండి. Thanks for watching.